కౌటిల్యుని అర్థశాస్త్రంలో మొదటి అధికరణంలో పదిహేడు అధ్యాయంలో ప్రకరణం పదమూడులో అందులో ముప్పై ఏడో దాని గురించి తెలుసుకోబోతున్నాం. ద్యూత కామడుగునెడల కాపటపు జోద గాండ్ర ద్వారా వారిని భయపెట్టవలెను. వేటయం దాసక్తుడైన ఎడల దారి దోపిడీలో వాండ్రవేషమును వేసుకుని వారి ద్వారా వారిని భయపెట్టవలెను. తండ్రిపై కలహించగలిగిన పక్షమున వారు సరే అని అతనిని విశ్వాసపాత్రులై తదుపరి రాజుపై కలహించరాదు. కలహాయం కలహమం దోడిన ఎడల మరణపు మరణము తప్పదు. గెలిచిన ఎడల నరకపాత సంభవించును. మరియు ప్రజలు రేకులై మట్టి పెళ్ళల వలె నిన్ను నాశనం చేశారు అని చెప్పి అతని బుద్ధిని మార్చవలెను. అతడు తండ్రి పట్ల విరాగుడైన ఎడల వారు రాజునకు తెలియపరచవలెను. ప్రియుడైన ఏకపుత్రునికి విరోధముగా నిర్బంధం అందించవలెను. పుత్రునేలకు ఉన్న ఎడల విరాగియగు వారిని ఎచ్చటనతడు గర్భములో శిశువుల వలన లేదా పుణ్య వస్తువుల వలన లేదా డెం డెంబము వలన కా కాజాలదు అట్టి పొలిమేర ప్రదేశమునకు మరి యొక్క దేశమునకు గాని పంపవలెను. ఆత్మ సంపన్నుడైన ఎడల వాని సేనాపతితో గల యువరాజు ఒక నియమించవలెను. బుద్ధిమంతుని ఆహార్య బుద్ధి అని దుర్బుద్ధి అని పుత్రులు మూడు రకములు. గురువుల వద్ద శిష్యుడై వారి నేర్పరిన ధర్మాధర్మములను అర్థము చేసుకుని అనుష్ఠించిన వాడు బుద్ధివంతుడు. అర్థం చేసుకుని అనుష్ఠించిన వాడు ఆహార్య బుద్ధి. సర్వదా ఇతరులకు కీడు చేయుచు ధర్మార్థము ద్వేషించిన వాడు దుర్బుద్ధి. ఏకపుత్రుడు ఇట్టివాడు ఎడల మరి యొక్క పుత్రుడు పుత్ర సంతానమును గాంచవలెను, లేదా పుత్రునకు పుత్ర సంతానము లభించినట్టు చూడవలెను. రాజు ముసలివాడు గాని రోగి గాని అయినప్పుడు భార్యకు సంతానము కలుగుటకై తన తల్లి యొక్క బంధువును గాని గుణవంతుడు గాని సామంతును గాని వినియోగించవలెను. ఎట్టి పరిస్థితుల్లో కూడా దుర్బుద్ధియగు ఏకపుత్రుని సింహాసనాధిష్ఠితము చేయరాదు. దుర్బుద్ధి గల కొడుకు కొడుకులనగ్గి ఉన్నప్పుడు వారిని ఒక చోట నిర్బంధించవలెను. కానీ మొత్తము మీద తండ్రి పుత్రుల ఎడల హితుడగనే ఉండవలెను. గొప్ప ప్రమాదము సంభవించినప్పుడు జ్యేష్ఠపుత్రుడే పట్టాభిషిక్తుడైయుట ప్రశంసనీయము. లేదా రాజ్యము రాజవంశమునకు సమిష్టిగా చెందవలెనని ఏలనయ కుల సంఘము దర్జనీయము. రాజు లేడను వ్యసనము లేక అది సర్వదా భూమిని పాలించగలది యగును. ఇది వినయాధికరణము మొదటి అధికరణము రాజపుత్ర మూలము కలుగు ప్రమాదములను రక్ష అనే పదిహేడు అధ్యాయం.